హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానని చెప్పాను కదా. ఇప్పుడైతే మార్నింగ్ టైం అండి. మా నాన్నగారు అయితే పాలు తేవడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా మా బాబు అయితే నేను కూడా వస్తాను తాత అని అయితే వెంట పడుతున్నాడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్లో అయితే శారీస్ వీడియోస్, విలేజెస్ వీడియోస్ అవి అయితే చాలానే ఉన్నాయండి. ఇంకా అవి కూడా ఒకసారి అయితే చూడండి. ఎవరికైనా శారీస్ కావాలంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చానండి. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. మేమైతే పాలు తీసుకురావడానికి అయితే పక్క విలేజ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అందుకని మా నాన్నగారు అయితే బైక్ మీద అయితే వెళ్తారండి. ఇంకోండి, ఇక్కడైతే మా బాబు అయితే నేను కూడా వస్తానని అయితే షూస్ వేసుకొని అయితే రెడీ అయ్యి బయలుదేరాడండి. నేనైతే హర్ష హాయ్ చెప్పనైతే అంటున్నానండి. ఇంకా నా వైపు అయితే చూడట్లేదు. తను పరుగు పరుగున మా నాన్న బైక్ అయితే ఎక్కేశాడు. ఇంకా నేను హర్ష హాయ్ చెప్పంటే ఇప్పుడైతే ఒకసారి అయితే హాయ్ చెప్పేశాడండి. నేను ఎప్పుడు వీడియో తీయడం మొదలుపెట్టినా తనైతే హాయ్ అండి అని అయితే అంటూ ఉంటాడండి. నా వీడియోస్ అయితే చూస్తూ ఉంటాడు కదా, అలాగే తను కూడా వీడియోలో హాయ్ అండి అని అయితే చెప్తా ఉంటాడు. ఇప్పుడైతే మార్నింగ్ టైం కదండి, మంచు అయితే పడుతుంది. నేనైతే విలేజ్ వ్లాగ్ ఒకటైతే చేశాను కదా, అందులో అయితే మా విలేజ్ మార్నింగ్ టైం ఎలా ఉంటుంది, తర్వాత డే టైం ఎలా ఉంటుంది అది కూడా చూపించానండి. ఇప్పుడైతే చూడండి, బాగా మంచు అయితే పడుతుంది ఇక్కడ. అప్పుడే చలి అయితే స్టార్ట్ అయిపోయింది. అందులోకి మా విలేజ్లో ప్రాజెక్టు ఉంది కదా, అందుకనే మంచు అయితే పడుతుంది బాగా. ఇక్కడైతే మా అమ్మగారు అయితే చట్నీకి రెడీ చేశారు. అలాగే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే వేశారు. ఇంకా ఇక్కడైతే మా నాన్నగారు అయితే పాలు తీసుకొని అయితే వచ్చేసారు. మా నాన్నగారు పాలు తీసుకొని వచ్చే లోపల మా అమ్మగారు అయితే టిఫిన్ చట్నీ కూడా రెడీ చేశారండి. ఇంకా ఇక్కడైతే మా బాబు పాలు తీసుకెళ్ళమని చెప్తున్నారు మా నాన్నగారు. ఇక్కడ మా బాబు అయితే పాలు తీసుకొస్తాను అని అయితే అంటున్నాడు. ఇద్దరు పోటీ పడుతున్నారు అక్క తమ్ముడు. ఇంకా మా బాబు అయితే ఇక్కడ నుండి పిలవడం స్టార్ట్ చేశాడండి. అమ్మమ్మ పాలు తీసుకొచ్చాను, అమ్మమ్మ పాలు తీసుకొచ్చాను అని అయితే అనుకుంటూ అయితే వెళ్తున్నాడు. ఇంకా పాలైతే ఇచ్చేసి రాగానే ఇంకా షాప్లోకి అయితే వెళ్ళిపోయాడండి మా బాబు. ఇంకా షాప్లో నుండి అయితే ఇవైతే తీసుకొచ్చుకున్నాడు. ఇవి పీస్ మిఠాయి అంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా మా పాప అయితే ఇప్పుడే బ్రష్ చేస్తుందండి. తనైతే ఈ పప్పులు తీసుకొచ్చుకునేసరికి మమ్మీ నాకు కూడా కావాలి అని అయితే అంటుంది. త్వరగా బ్రష్ చేయాలని అయితే కంగారు కంగారుగా బ్రష్ అయితే చేసేస్తుందండి. ఇంకా మా పిల్లలు వస్తే మాత్రం వాళ్ళ ఇల్లంతా చికాకే చేసేస్తారు. ఇక్కడ వీళ్ళైతే ఏమీ అనరు కదా, ఎంత చిరా చేసినా అని వాళ్ళకైతే ధైర్యం అండి బాగా. అమ్మగారు అయితే మా పిల్లల్ని అయితే చాలా గార్భం చేసేస్తారండి. మా అమ్మగారికి నేను ఒక్కదాన్నే కూతుర్ని, అందుకనే మా పిల్లల్ని అయితే చాలా గార్భంగా చూస్తారు. ఇంకా మా వాడు తినేవాడు తినకుండా బాగా స్టైల్స్ పోజెస్ కూడా ఇస్తున్నాడు. వీడియో తీస్తున్నాను కదా, వాడికి అర్థమైపోయింది. ఇంకా వాళ్ళ అక్క తీసుకుంటుందంట, పరుగు పరుగున వెళ్తున్నాడండి. మీ పిల్లలతో వీడియోస్ చేపించండి అక్క అని అయితే అడుగుతున్నారు. వాళ్ళు ఎంత కుదురో చూస్తున్నారు కదా, వీళ్ళతో వీడియోస్ ఎక్కడ చేపించాను అని అయితే అనుకుంటున్నానండి నేను. ఇంకా మా పాప అయితే వీడికైతే పోటీ అండి. ఇప్పుడైతే బ్రష్ చేసుకుంటా వెళ్ళిపోయిందండి, మొహం కడుక్కోవడానికి అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే తను మొత్తం తినేస్తున్నాడు మమ్మీ, నేను కూడా త్వరగా బ్రష్ చేసేసుకొని వచ్చేస్తానని అయితే వెళ్ళిందండి లోపలికి. ఇంకా వీడైతే ఆగట్లేదు, మళ్ళీ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
వీడు ఏది తిన్నా కానీ వాళ్ళ అక్క కూడా కావాలని అయితే అడుగుతాడండి. వీళ్ళు ఇంతగానో చికా చేస్తున్నారంటే మా హస్బెండ్ అయితే అసలు నమ్మడండి. వాళ్ళు చికా చేస్తారా అని అయితే అడుగుతారు. ఎవరి పిల్లల గురించి వాళ్ళకి తెలియదు కదా, ఎంత చికా చేసినా ముద్దుగానే అనిపిస్తుంది. ఇంకైతే మా లాస్య పాప అయితే బ్రష్ చేసుకొని అయితే వచ్చేసిందండి. ఇంకా తన దగ్గర డబ్బా లాగేసుకుంది. ఇంకా నాకు కూడా అని అయితే డబ్బా లాగేసుకుంది. నువ్వు టిఫిన్ చేయొచ్చు కదా అని అయితే నేనైతే అంటున్నానండి. మా అమ్మగారు కూడా టిఫిన్ చేద్దరు రండి అని అయితే పిలుస్తున్నారు. కానీ వీళ్ళైతే అసలు ఆ డబ్బా వదలట్లేదు. డబ్బాలు ఆల్రెడీ సగానికి ఉన్నాయండి. అవైతే మా బాబు ఇందాక నుండి తింటున్నాడు. తను మాత్రం తినేస్తున్నాడని మా పాప అయితే త్వరగా బ్రష్ చేసుకొని అయితే వచ్చేసి తను ఎమ్మడి పడుతుందండి. ఇంకా మా అమ్మగారు అయితే టిఫిన్ అయితే వేస్తున్నారు. ఇవైతే మా పాపకండి, మా లాస్య పాపకి చిన్న చిన్నగా అయితే వేస్తున్నారు. మా బాబుకి మా పాపకి ఇట్లా ఉంటే చిన్న చిన్నగా ఉంటే ఇష్టంగా తింటారు కదా అని అయితే ఇలా అయితే వేస్తున్నారండి. దోశ పిండి అయితే ఇంకా మోడల్ మోడల్గా వేస్తారు. ఇదైతే ఇప్పుడైతే ఇడ్లీ పిండి అండి. అందుకనే ఇలా ఊతప్పం టైప్లో చిన్న చిన్నగా అయితే వేశారండి. ఇంకా ఇప్పుడైతే మా పాపకైతే పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే మా పాప అయితే తింటుంది. వాడిని కూడా తినమంటే నాకు వద్దు మమ్మీ అని అయితే చెప్తున్నాడండి. వీడైతే ఫుడ్ అయితే ఏమీ తిండు. ఇంకా లాలీపాప్స్, చాక్లెట్స్ అటువంటివి అయితే ఎక్కువగా తింటాడు. ఇంకా పాలే తాగుతున్నాడండి. ఇంకా ఇక్కడైతే మా లాస్య పాప అయితే టిఫిన్ చేస్తుందండి. ఇంకా మా వాడైతే టేస్ట్ చేయమని అయితే తనైతే ఇస్తుంది. కానీ అయితే వాడైతే తిండండి. అబ్బో కాలుతుందని అయితే అంటున్నాడు. మా అమ్మగారు అయితే నా చిన్నప్పుడు కూడా ఇలాగే నాకు కూడా ఇలాగే చేసి పెట్టేవాళ్ళు. నాకైతే బాగా గుర్తుంది. అలాగే నేనైతే నా చిన్ననాటి జ్ఞాపకాలు అనే వీడియో అయితే చేశానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి అయితే చూడండి. అలాగే ప్రతి ఒక్క వీడియో కూడా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా పాప అయితే బాగున్నాయి మమ్మీ, నువ్వు కూడా ఇలా చేయొచ్చు కదా అని అయితే అంటుందండి. ఇంకా ఇక్కడైతే మా నాన్నగారు కూడా టిఫిన్ చేసేస్తున్నారు. మా అమ్మగారు అయితే దోశ ఇడ్లీ అయితే వేసారండి.